సో అర్థ ఆరిపోయిందా? ఊలా ఊలా లా ఊలా లా అయిపోయిందా? స్వదేశీ ఉద్యమానికి స్వస్తి పలికేసినామా? సో అందరూ గూగుల్ డేటా సెంటర్ను ఇండియాకి ఇన్వైట్ చేయడంలో బాగా బిజీగా ఉన్నట్టున్నారు. అండ్ ఆ గూగుల్ డేటా సెంటర్ ఎంఓయూ సైన్ అయినందుకు సెలబ్రేషన్స్ అయితే మొత్తం ఇండియా వైజ్ స్టార్ట్ అయిపోయింది. సో గూగుల్ అనేది మన స్వదేశీ కంపెనీ, అందుకనే దాన్ని బాగా ఎంటర్టైన్ చేస్తున్నాము. రైట్, మొదటి నుంచి నేను మొత్తుకుంటున్నది ఇదే ఫ్రెండ్స్. సో మనం ఎలా ఉంటున్నాము అంటే, ఏదైనా దెబ్బ తగిలినప్పుడు దానికి ఇమ్మీడియట్గా రియాక్ట్ అవుతున్నాము, తర్వాత పట్టించుకోవడమే మానేస్తున్నాము. నేను నా మొదటి వీడియోలో కూడా ఎప్పుడైతే ఈ స్వదేశీ ఉద్యమం మీద ఈ అరట్టా యాప్, తర్వాత వచ్చేసి ఈ ఊలా, ఇవన్నీ ఎప్పుడైతే మనము అంటే జోహో నుంచి ఇవన్నీ వచ్చినాయి స్వదేశీ ప్రోడక్ట్ అని చెప్పి మీరు సెలబ్రేట్ చేసుకోవడం తప్పు అని నేను ఆ రోజు కూడా చెప్పలేదు. కాకపోతే అక్కడే ఆగిపోకూడదు అని నేను చెప్పాను. సో ఈరోజు నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశానో అదే జరిగింది. ఎగ్జాక్ట్గా వన్ వీక్ కూడా కాలేదు, అంత 3 days or 4 days back నేను ఆ వీడియో వేసినాను, నా ఫస్ట్ వీడియో. సో ఈరోజు చూస్తేనేమో అదొక పెద్ద న్యూస్, అంటే kind of great celebrations in Andhra Pradesh అనమాట. అంటే మన వైజాగ్ తీరానికి ఒక పెద్ద డేటా సెంటర్ వస్తుంది అని చెప్పేసి. నేను దాన్ని తప్పు అని మాత్రం అనట్లేదు. అదే డేటా సెంటర్ను మన ఇండియన్ బేస్డ్ కంపెనీకి గవర్నమెంట్ ఫండింగ్ ఇచ్చి ఎస్టాబ్లిష్ చేసి ఉంటే లాంగ్ టర్మ్లో మొత్తము మన కంట్రోల్లో ఉండేది. సో ఆబ్వియస్లీ ఒక US based private company invest చేసిన ఫారెన్ డైరెక్ట్ ఫండ్కు మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం యాక్చువల్గా ఇప్పుడు, అంటే ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్కి. సో నాకు అర్థం కాని విషయం ఏంటంటే, దీంట్లో స్వదేశీ అని ఒక 2 వారాలుగా మనం ఏదైతే ఎగిరెగిరి పన్నామో ఆ ఉత్సాహం ఎక్కడికి పోయింది? సో లాంగ్ రన్లో నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటి అంటే అదే అన్నాను. సో ఒక రెండు యాప్స్ డిప్లాయ్ చేసేసి, అది కూడా మళ్ళీ విదేశీ ప్లాట్ఫామ్లో డిప్లాయ్ చేసేసి సంబరాలు చేసుకుంటున్నామని. మనకు మన ఓన్ ఆపరేటింగ్ సిస్టము, మన ఓన్ నెట్వర్కింగ్, మన ఓన్ హార్డ్వేర్, మన ఓన్ డేటా సెంటర్స్, మన ఓన్ స్కిల్ పూల్ ఇవేవీ లేకుండా మనము ఎప్పుడు ఫ్యూచర్లో ఒక నెంబర్ వన్ కంట్రీగా ఎదగలము అనేది ఆలోచించుకోండి. సో ఎప్పుడు చూసినా షార్ట్ టర్మ్లో ఏదో ఓటర్స్ను హ్యాపీ చేద్దామో లేకపోతే అక్కడ లోకల్లో ఉన్న వాళ్ళని హ్యాపీ చేద్దామో అని చెప్పేసి ఒక న్యూస్ను పబ్లిష్ చేసేసి దానివల్ల ఎక్కడో ఉన్న వాటికి బెనిఫిట్స్ చేసుకుంటూ, ఆ బెనిఫిట్స్ చేయడం నేను తప్పనట్లేదు. తర్వాత వచ్చేసి అక్కడి నుంచి ఇన్వెస్టర్స్ను ఇన్వైట్ చేయడము తప్పనట్లేదు. ఎందుకంటే as a solo country growth అనేది ఎప్పటికీ ఉండదు. మనం ఎప్పుడు కూడా ఐసోలేట్ అయి ఉండాల్సిన అవసరం అయితే ఉండదు. అట్ the same time ఏంటి అంటే మన ఓన్ కెపాసిటీలో మన ఓన్ కెపాసిటీ అనేది ఎప్పటికైనా సరే డిపెండెన్సీ అనేది లేకుండా ఉండాలి అనేది మాత్రమే నేను ఎప్పుడు చెప్తూ వస్తున్నాను. సో లాంగ్ రన్లో నాకు ఖచ్చితంగా తెలుసు ఇది లాంగ్ రన్లో నీరు గారుతుందని. కాకపోతే అనుకున్న దానికన్నా తక్కువ టైంలోనే నీరు గారిపోయింది. అంటే ఇవి ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నది కదా, అలాంటి దాన్ని మనం ఇప్పుడు అవాయిడ్ చేయలేం కదా, ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ వస్తే తప్పేంటి, ఇలా అంటే నేను మా ఫ్రెండ్ సర్కిల్ అంతా కూడా ఐటీలోనే, they're all got like around 20+ years of experience ఉన్నోళ్ళే ఉన్నారు. వాళ్ళందరితో డిస్కస్ చేస్తున్నప్పుడు సో ఎవరి వర్షన్ వాళ్ళదన్నమాట. సో నేనైతే దీన్ని పొలిటికల్ యాంగిల్లో అయితే మాట్లాడట్లేదు, కానీ ఒక దేశం అభివృద్ధి చెందాలి అనుకుంటే కొన్ని రోజులు సఫర్ అయినప్పటికీ కూడా ఒక స్ట్రాటజికల్గా ఓన్లీ ఆ దేశం యొక్క కంపెనీస్కు హైయెస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తూ దాన్ని డెవలప్ చేస్తే తప్ప డెవలప్ కాదు అనేది నేను మళ్ళీ ఖచ్చితంగా చెప్తున్నాను. సో ఇప్పుడు ఏంటి అంటే డేటా సెంటర్స్ వస్తున్నాయని చెప్పేసి ఇంకొక ఫ్రెండ్ ఉన్నట్టు నాకు 2 lakhs jobs పక్కా, 2 lakhs jobs, 2 lakhs jobs data సెంటర్స్లో ఎలా క్రియేట్ అవుతాయి? IT గురించి తెలిసిన ఏ ఎదవని అడిగినా సరే చెప్తాడు, ఎందుకులేండి. సో బేసికల్గా ఇది జాబ్స్ గురించి కాదు. సో 2 lakhs jobs data సెంటర్లో క్రియేట్ కావడం అనేది హైలీ ఇంపాసిబుల్. ఎందుకంటే డేటా సెంటర్స్లో మనం ఏంటి అంటే మొత్తము ఒక సెటప్ అనేది ఎస్టాబ్లిష్ చేయడానికి సర్వర్స్ కానీ, నెట్వర్క్ కానీ, కేబులింగ్ కానీ, లేకపోతే ఇంకోటి కానీ, ఇంకోటి కానీ, అవన్నీ కూడా first thing laborious jobs, second thing high energy consumption things, third thing దాని చుట్టూ ఎకో సిస్టమ్ బిల్డ్ అయ్యి జాబ్స్ జనరేట్ కావాల్సింది తప్పితే డేటా సెంటర్లో జాబ్స్ అనేవి క్రియేట్ కావు. ఎందుకంటే డేటా సెంటర్లో ఒక్కసారి హార్డ్వేర్ ఎస్టాబ్లిష్ చేసి ప్రాపర్ నెట్వర్క్ ఎస్టాబ్లిష్ చేసి అవి ప్లగ్ చేసిన తర్వాత మెయింటెనెన్స్ వర్క్ అనేది చాలా లిమిటెడ్ వర్క్ ఉంటుంది. అండ్ that like ఇప్పుడున్న సాఫిస్టికేటెడ్ మానిటరింగ్ సిస్టమ్స్తో 90% ఆఫ్ the job వచ్చేసి మానిటరింగ్ సిస్టమ్ చేస్తుంది, అండ్ 10% ఆఫ్ the job వచ్చేసి ఈ రిసోర్సెస్ అంటే మన హ్యూమన్ రిసోర్సెస్ అవసరమవుతాయి. అంతేగాని స్కిల్డ్ జాబ్స్ అనేవి డేటా సెంటర్స్ చుట్టూ జనరేట్ అయ్యే ప్రసక్తే లేదు. కానీ ఇక్కడ ఒక అడ్వాంటేజ్ ఏముంది అంటే మనం స్వదేశీ విదేశీ సంబరాలన్నీ పక్కన పెడితే, అండ్ ఆబ్వియస్లీ దాన్ని నీరు గార్చేసినాము, చల్లబన్నాము. అండ్ నాకు అంటే ఎవరైతే నేను ప్రౌడ్గా అరట్టా యాప్ను ఇన్స్టాల్ చేసుకున్నాను, ప్రౌడ్గా ఊలా బ్రౌజర్కు షిఫ్ట్ అయిపోయినాను, ప్రౌడ్గా క్రోమ్కు కాంపిటీషన్ మన స్వదేశీ కంపెనీ వచ్చేసింది, మైక్రోసాఫ్ట్ను తలదన్నే ప్రోడక్ట్ వచ్చేసింది, whatever ABCD XYZ అని ఎగిరిన వాళ్ళందరూ వాళ్ళే మళ్ళీ ఈరోజు అదే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో, ఆ ఫారిన్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో పబ్లిష్ చేస్తున్నారనమాట. గూగుల్ వచ్చేసి ఇంత ఇన్వెస్ట్ చేస్తుంది, మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాము, అసలు దీని వలన 2 లక్షల జాబులు క్రియేట్ అవుతాయి. 2 లక్షలు అనేది నేను ఈరోజు రాసి పెట్టుకోండి, డేటా సెంటర్లో ఎప్పుడు 2 లక్షల జాబులు అనేవి క్రియేట్ కావడం అనేది హైలీ ఇంపాసిబుల్. అంత అవసరం ఉండదు దాంట్లో. ఒక్కసారి మీరు మొత్తం ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత సెటప్ చాలా రేర్ రిక్వైర్మెంట్ ఉంటుంది జనాలకు, అండ్ అది కూడా హైలీ స్కిల్డ్ అవసరం లేదు. And rest of the cyber security related things kind of అవన్నీ కూడా ఏంటి అంటే అవన్నీ కూడా ఎక్స్టర్నల్ నుంచి మెయింటైన్ చేయొచ్చు. ఫర్మ్వేర్ను పుష్ చేయడం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. సో యాక్సెస్ అనేది ఉంటుంది, అక్రాస్ the globe ఉంటుంది. సో ఇక్కడ లోకల్ టాలెంట్ బిల్డ్ అవ్వడం అనేది ఉండదు. లోకల్ లేబర్ను మాత్రం బ్రహ్మాండంగా వాడుకోవచ్చు, లేబర్స్ని ప్రొడ్యూస్ చేయొచ్చు. కాకపోతే ఇక్కడ ఒకటి నేను చెప్పిన అడ్వాంటేజ్ ఏంటి అంటే ఈ డేటా సెంటర్స్ ఎక్కడైతే ఉంటాయో దానిలకు నియర్ బై ఎక్కడైతే హై లేటెన్సీ ఇంపార్టెన్స్ ఉన్న కంపెనీస్ ఏవైతే ఉంటాయో ఆ కంపెనీస్ అన్నీ కూడా ఎస్టాబ్లిష్ అయ్యే అవకాశం ఉంది. ఇది ఒక డేటా సెంటర్కే కాదు, ఎక్కడైనా సరే ఒక కంపెనీ అనేది స్టార్ట్ అయితే దాని చుట్టూ ఒక ఎకో సిస్టమ్ అనేది బిల్డ్ అవుతుంది. అవన్నీ కూడా కన్సిడర్ చేస్తే 2 లక్షలేమి 20 లక్షలు కూడా అవుతుంది. అంటే ఇప్పుడు ఒక కంపెనీ ఎస్టాబ్లిష్ అయిందనుకో, కంపెనీలో వర్క్ చేసే వాళ్ళందరూ ఎక్కడ తినాలి? రెస్టారెంట్స్లోనో లేకపోతే నియర్ బై ఫుడ్ కోర్ట్స్లోనో నియర్ బై ఫుడ్ సెంటర్లోనో తినాలి. సో ఫుడ్ సెంటర్స్ అన్నింటినీ కూడా మనం జాబ్ లాగా కన్సిడర్ చేస్తే yeah, it's a massive business, skilled business కాదు అది. అండ్ వాళ్ళందరూ ఎక్కడ ఉండాలి? నియర్ బై హౌసెస్లో ఉండాలి మెయింటైన్ చేసే వాళ్ళందరూ. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది, యా మ్యాసివ్ బిజినెస్, కానీ not related to the IT and not related to the skilled thing and not related to the growth actually. And వీళ్ళందరూ ఎక్కడ చదవాలి? సో స్కూల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ అవుతుంది, లేకపోతే ఇంకోటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ అవుతుంది, హాస్పిటల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ అవుతుంది. వీళ్ళందరూ హాస్పిటల్స్కి వెళ్ళాలి కాబట్టి బేసికల్గా చెప్పాలంటే దాని చుట్టూ కొన్ని విలేజెస్ అనేవి డెవలప్ అవుతాయి అనేది కాన్సెప్ట్. ఇది ఒక్క డేటా సెంటరే కాదు, నువ్వు ఏ చిన్న కంపెనీ పెట్టినా సరే దాని చుట్టూ ఒక ఎకో సిస్టమ్ అనేది బిల్డ్ అవుతుంది. కానీ అది ఒక డేటా సెంటర్ బదులు ఒక development centre, research and development సెంటరో, లేకపోతే ఒక ఎంటైర్ స్టార్టప్ ఎకో సిస్టమో పెడితే దాని నుంచి మనకు సెల్ఫ్ సస్టైనబుల్ ఇండియా అనేది డెవలప్ అవుతుంది అనేది నా నమ్మకం. దీనికి మీరు ఏమంటారో మీరే చెప్పండి. అంటే మీలో చాలామంది IT వాళ్ళు ఉంటారు, ఏదో ఒకటి లే డేటా సెంటర్ అయితే వచ్చింది కదా అసలు మనం సెలబ్రేట్ చేసుకోవడానికి ఇంతకంటే మంచి రీజన్ ఉండదు అంటే, డేటా సెంటర్తో పాటు డెవలప్మెంట్ సెంటర్స్ కూడా వస్తే that's excellent. Data సెంటర్తో పాటు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సెంటర్స్ కూడా సేమ్ ఎంఓయూలో సైన్ అయ్యుంటే అది అమేజింగ్. అండ్ ఇవన్నీ కూడా ఒక ఇండియన్ బేస్డ్ కంపెనీ నుంచి జరిగింటే అవుట్ స్టాండింగ్.
నేను నా ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, రేపు పొద్దున ట్రంప్ ఒక్కసారి నో ప్రాబ్లం మీకు H-1B visas నేను కొంచెము ఈ 100K కట్టాల్సిన అవసరం లేదు అని ఒక్కసారి అన్నమను మన స్వదేశీ ఉద్యమం చల్లబడిపోతుంది అనేసి. కాకపోతే ఈసారి అలా చేయకుండా ఒక యుఎస్ బేస్డ్ కంపెనీకి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి పర్మిషన్ కావాలి అంటే డెఫినెట్గా గవర్నమెంట్ అనేది దానికి సపోర్ట్ చేస్తుందనే అర్థం. అన్ని బిలియన్స్ ఆఫ్ డాలర్స్ వాళ్ళు తెచ్చి పెడుతున్నారు అంటే. సో ఊరికే గవర్నమెంట్ సపోర్ట్ యుఎస్ అంటే లోకల్ గవర్నమెంట్ ఎక్కడైతే అది హెడ్ క్వార్టర్స్ ఉందో ఆ గవర్నమెంట్ సపోర్ట్ లేకుండా వాళ్ళు వచ్చేసి వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ ఫారిన్లో పెట్టలేరు. సో మీనింగ్ మీకు అర్థమైపోయింటుంది ఏం జరుగుతుంది అనేది. సో గూగుల్కు కానీ అటు యుఎస్ వాళ్ళకి కానీ వాళ్ళందరికీ తెలుసు ఇండియా రిక్వైర్మెంట్ వాళ్ళకు ఉంది అని తెలుసు. And at the same time మనం మన ఓన్ ప్రియారిటీస్ కంటే కూడా మనకేంటంటే రెడీ టు ఈట్ ఫుడ్ అనేది బాగా ఇష్టం. క్విక్ ఫిక్స్, దేనికైనా సరే క్విక్ ఫిక్స్. ఒక్క 5 or 10 years కష్టపడి ఇన్వెస్ట్మెంట్స్ను స్లోగా పంప్ చేసి మొత్తం స్వదేశీ కంపెనీస్ను డెవలప్ చేసి మన నెట్వర్కింగ్, మన ఇన్ఫ్రాస్ట్రక్చర్, మన హార్డ్వేర్, మన రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సెంటర్, మన ఓన్ ప్రోడక్ట్స్, మన ఆపరేటింగ్ సిస్టమ్స్, అన్ని లేయర్స్ మనవి మనకు ఉంటే ఎవ్వరి మీద ఆధారపడాల్సిన అవసరమే ఉండదు. కాకపోతే దానికి లాట్ ఆఫ్ పేషెన్స్ అవసరము. అండ్ ఆబ్వియస్లీ అది ఒక్క ఏమంటారు వందల్లో ఉన్న రాజకీయ నాయకులకు ఒక్కరికే అవసరం కాదు. ఆ పేషెన్స్ అనేది ప్రజలకు అవసరము. అంతవరకు కావాల్సిన ఎఫర్ట్స్ పెట్టడానికి కావాల్సినటువంటి మైండ్ సెట్ అవసరము. సో ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో I'm proud to use so and so app, Swadeshi app అని హ్యాష్ ట్యాగ్ పెట్టినంత మాత్రాన బిల్డ్ అయ్యేది కాదు. దానికి చాలా లాంగ్ టర్మ్ ప్లాన్ అనేది అవసరము. ఈరోజు అయితే మాత్రం రియల్గా నాకు ఎవరైతే ఇంతకు ముందు స్వదేశీ యాప్స్ అని ప్రౌడ్ అని ఇవన్నీ పెట్టినారో, హ్యాష్ ట్యాగ్స్ అని పెట్టినారో వాళ్ళే ఈరోజు data center Google US based company data center మన దగ్గరకు వస్తుందని సెలబ్రేట్ చేసుకోవడం అనేది కొంచెం డిఫరెంట్ అనిపించింది. అంటే నాకు ఆశ్చర్యం అయితే ఏమనిపించలేదు. I never feel either sad about it or surprised about it. నాకు ఇది తెలిసిందే ఖచ్చితంగా జరగబోయేదని. కాకపోతే ఏంటి అంటే ఈ వెల్ నోన్ IT professionals కూడా దీని చుట్టూ మిస్కాన్సెప్ట్స్ అనేవి పబ్లిష్ చేయడం అనేది నాకు కొంచెం డిఫరెంట్ అనిపించింది. అంటే వాళ్ళు ఖచ్చితంగా డేటా సెంటర్స్ అంటే తెలిసే ఉంటాయి, అండ్ డేటా సెంటర్స్లో ఏ కైండ్ ఆఫ్ రోల్స్ ఉంటాయో తెలుసు, ఎంతవరకు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుందో తెలుసు. బ్లైండ్గా based on the investment that they are making, అంటే గూగుల్ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది కదా, ఇంత మ్యాసివ్ ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు 2 లక్షల జాబ్లు ఈజీగా వస్తాయి కదా అనేసి ఒక అజంప్షన్ వాళ్ళు వెళ్ళకూడదు. IT గురించి తెలిసిన వాళ్ళు వెళ్ళకూడదు, తెలియని వాళ్ళు ఏమైనా మాట్లాడుకొని పర్లేదు.
సో ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు తప్పితే, data centers is nothing but about infrastructure, cabling. I mean, infrastructure comes everything, the massive buildings, massive servers, massive cabling, massive network. ఇప్పుడు మీరు అండర్ గ్రౌండ్లో చూస్తే దానికి కావాల్సిన energies, massive energy and underground cabling, underground in the sense like the sea underground cabling, networking cables ఉంటాయి కదా అవి. సో 80% of the investment అక్కడికి వెళ్తుంది, అది హ్యూమన్ రిసోర్స్ మీద వెళ్ళదు. అండ్ ఇంత చేసిన తర్వాత దాని మీద జనరేట్ అయ్యే రెవెన్యూస్ ఎంత, అండ్ ఆ రెవెన్యూస్లో గవర్నమెంట్ పర్సంటేజ్ ఎంత? పోనీ ఇదేమన్నా గవర్నమెంట్ తర్వాత వచ్చేసి గూగుల్ పార్ట్నర్షిప్లో వెళ్తుందా అంటే లేదు. Two private sectors are involved in that. Of course ఇది అదాని పార్ట్నర్షిప్స్లో ఉంది, ఇంకోటి ఇద్దరు కలిసే, I mean three companies కలిపి ఇవన్నీ కూడా డెవలప్ చేస్తున్నారు, అంత బాగానే ఉంది. బట్ అట్ the end మన షేర్ ఎంత దాంట్లో? మినిమం. మీరు ఎక్కడన్నా చూడండి, it's a Google data center అంటున్నారు తప్పితే అదాని రిలేటెడ్ కంపెనీ కానీ లేకపోతే ఇంకొక థర్డ్ పార్టీ కంపెనీ కానీ ఎక్కడ పబ్లిషే కావట్లేదు. That means the role is minimum. So మీరు ఆలోచించండి ఫ్రెండ్స్, ఎప్పటికైనా సరే మన దేశం అభివృద్ధి చెందాలి అంటే ఆ ఫండమెంటల్స్, నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఆ పునాది మనదై ఉండాలి, ఆ భూమి మనదై ఉండాలి, దాని మీద మనము బిల్డింగ్స్ కట్టాలి. మనం ఎప్పుడు చూసినా సరే మన ఆలోచన శైలి ఎలా ఉంటుంది అంటే భూమి ఎవరిదైనా పర్లేదు, పునాదులు ఎవరిదైనా పర్లేదు, ఈ రోజుకి ఈ రోజు అందమైన బిల్డింగ్ కట్టేసి దాని ముందర my own building అని చెప్పేసి ఫోటో దిగి పెట్టేస్తే సరిపోతుంది అనుకుంటున్నారు. రేపు పొద్దున ఆల్ ఆఫ్ సడన్ ఈ భూమి నాది, ఈ పునాది నాది అని ఎవరైనా అంటే ఆ బిల్డింగ్ అనేది అసలు ఒక వాల్యూనే ఉండదు. Just demolish it overnight, కంప్లీట్గా స్క్రాప్ యార్డ్ వెళ్ళిపోతుంది. సో ఇంత మ్యాసివ్ ఇన్వెస్ట్మెంట్, ఒక ఫ్రెండ్ అంటాడు ఇంత మ్యాసివ్ ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత వాళ్ళైనా బ్యాక్ స్టెప్ తీసుకోరు కదా. బ్యాక్ స్టెప్ తీసుకోరు. ఎందుకు తీసుకుంటారు? డెఫినెట్గా తీసుకోరు. ఎందుకంటే they need a cost effective labour. మన భాషలో చెప్పాలంటే చీప్గా వచ్చే పనోళ్ళు కావాలి వాళ్ళకు, చీప్గా వచ్చే మెటీరియల్ కావాలి, చీప్గా వచ్చే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. అప్పుడే కదా వాళ్ళు వరల్డ్ వైడ్ ఈ సర్వీసెస్ను ఒక బెటర్ ప్రైస్లో ప్రొవైడ్ చేయగలరు. It's a competitive advantage. ఏ కంట్రీలో ఉన్న కంపెనీకైనా సరే ఇది కాంపిటేటివ్ అడ్వాంటేజ్. ఇండియాలో ఇండియన్ మార్కెట్ కావాలి, ఇండియాలో ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఏ కంపెనీకి తీసుకున్నా సరే, ఏదో manufacturing, research and in fact development కూడా డెఫినెట్గా బెనిఫిషియల్. బట్ ఏంటంటే ఇప్పుడు స్కిల్డ్ రిలేటెడ్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అవుట్సోర్స్ చేయడానికి ఏ కంట్రీ ఇష్టపడట్లేదు, ఎస్పెషల్లీ చైనాను చూసిన తర్వాత. ఎందుకంటే చైనాలో ఇలాగే స్టార్ట్ అయ్యింది మొత్తం ఎంటైర్ ఎకోసిస్టమ్. ఫస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ తీసుకున్నారు, డిజైనింగ్, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అంతా కూడా ఎక్కడ ఇది మన యుఎస్లో జరిగేది, సిలికాన్ వ్యాలీలో. సో అక్కడి నుంచి ఆ డిజైన్స్ అన్ని ఫైనలైజ్ అయ్యి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అంతా వెల్ ఎస్టాబ్లిష్డ్ అయ్యి వెల్ స్ట్రీమ్ లైన్ అయిన తర్వాత ఓన్లీ ప్రింట్ చేయడానికి ఇది పంపించేవాళ్ళు. ఆ ప్రింట్ చేసిన దానిలను కొన్ని కంపెనీస్ చేసిన మిస్టేక్ ఏంటి అంటే నెమ్మదిగా వాళ్ళ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సెంటర్స్ చైనాలో స్టార్ట్ చేయడము. ఎప్పుడైతే అది స్టార్ట్ అయ్యిందో అప్పటి నుంచి ఆ దాన్ని మాకప్ చేయడం కానీ, దాని మీద కాపీరైట్స్ తీసుకోవడం కానీ, లేకపోతే దానికన్నా అడ్వాన్స్డ్ వర్షన్స్ డెవలప్ చేయడంలో కానీ చైనా ఫాస్ట్గా పికప్ అయిందనమాట. సో ఇప్పుడు అదే ప్రాసెస్ మనం కూడా ఫాలో అవుతున్నాం కదా. మనకు బ్లూ ప్రింట్స్ రావు, డేటా సెంటర్లు ఏముంటాయి బ్లూ ప్రింట్స్, సర్వర్లు అవి వాళ్ళ డేటాని ఇలా పెట్టుకుంటున్నారు అంతే. కనీసం దాని బదులు ఒక మంచి మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ వచ్చినా సరే దాని బ్లూ ప్రింట్స్ మీద మనకు ఒక అథారిటీ వచ్చేది and lots of human resources దాని మీద పనిచేస్తారు కాబట్టి దాంట్లో కొంతమంది అయినా సరే మైండ్ పెట్టి ఆలోచిస్తే వాళ్ళు దాన్ని నెక్స్ట్ వర్షన్ను మన ఇండియాలో డెవలప్ చేయగలిగే స్థాయికి వచ్చేవాళ్ళు. అది డిఫరెంట్ స్టోరీ. కానీ డేటా సెంటర్లో ఏముండవు. మీరు ఒకసారి డేటా సెంటర్లోకి ఎంటర్ అయ్యి చూడండి, మొత్తం సర్వర్లు ఉంటాయి. కాబట్టి గూగుల్లో కొట్టి చూడండి డేటా సెంటర్స్ అని చెప్పేసి మీకు కనపడుతుంది. మొత్తం అది ఒక పెద్ద పెద్ద ర్యాకులు ఉంటాయి, ర్యాకులు అన్నిట్లో ఒక సర్వర్లు ఉంటాయి, దానిలో కేబుల్స్ కనెక్ట్ అయ్యి ఉంటాయి, దానిలో చిన్న చిన్న లైట్స్ మనకు ఎలాగైతే వైఫై లైట్స్ వెలుగుతూ ఉంటాయి అలా లైట్స్ వెలుగుతూ ఉంటాయి. అండ్ మీరు దాంట్లోకి ఎంటర్ అయితే గుయ్యి అని సౌండ్ వస్తూ ఉంటుంది. అవి డేటా సెంటర్లు అంటే. అర్థం చేసుకోండి my friends. నా వరకు నేనైతే మాత్రం ఇప్పటికి కూడా నాకు స్వదేశీ అభిమానం అయితే ఎప్పుడూ ఉంది. సో దాన్ని మనం లాంగ్ టర్మ్లో నిలబెట్టుకోవాలి అంటే నాకు కనపడే ఒకే ఒక ఆప్షన్ ఏంటంటే కన్సిస్టెంట్గా బేస్ను సెట్ చేయడము, అది కూడా ప్రాపర్గా. సో ఇప్పుడు ఈ డేటా సెంటర్ వచ్చింది, అది ఎప్పుడో ఎంఓయూ సైన్ చేస్తున్నారు, లేకపోతే ఆల్రెడీ డిసైడ్ అయిన గేమ్ కాబట్టి దానివల్ల ప్రాబ్లం ఏం లేదు. కానీ దాని చుట్టూ బిల్డ్ అయ్యే ఎకో సిస్టమ్ విషయంలో ప్రాపర్గా ఇండియన్ కంపెనీస్, ఇండియన్ IT స్టార్టప్స్కు, ఇండియన్ ఆస్పైర్డ్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో, ఇండియన్ వెల్ ఎస్టాబ్లిష్డ్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాటికి ప్రియారిటైజేషన్ ఇచ్చి దాని చుట్టూ బిల్డ్ అయ్యే ఎకో సిస్టంలో మన వాళ్ళకు ఎక్కువ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తే that's going to be, అది కదా స్వదేశీ అంటే, అది కదా స్వదేశీ అంటే. ఈ స్వదేశీ ఉద్యమం చల్ల పడకూడదు అని చెప్పేసి నేను ఇంకా ట్రంప్ ఇలాంటి వరస్ట్ డెసిషన్స్ ఇంకా చాలా చాలా తీసుకోవాలని అనుకున్నాను. కాకపోతే ఏమైందో తెలీదు, సడన్గా మళ్ళీ ట్రంప్ అయితే మాత్రం ఇండియా నా మిత్రులు, ఇండియన్స్ అందరూ నా సోదర సోదరీమణులు, ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ వచ్చేసి నాకు బాగా ఆప్తుడు అని మొదలుపెట్టినాడు ఇండియా ప్రధానమంత్రి. సో అండ్ ఆబ్వియస్లీ ఈ ట్రిక్స్ అన్నీ మనకు తెలిసిందే, ఇది ఖచ్చితంగా జరుగుతుందని తెలుసు over the period of time. కాకపోతే ఇంత తొందరగా జరుగుతుంది అనుకోలేదు. And at the same time ఇప్పటికైనా సరే గూగుల్ డేటా సెంటర్ను సెలబ్రేట్ చేసుకోండి, హ్యాష్ ట్యాగులు పెట్టుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేసుకోండి, అంతా బాగానే ఉంది. కాకపోతే దీనివలన చాలా డిసడ్వాంటేజెస్ అయితే ఉన్నాయి. And at the same time ప్రాపర్గా వాడుకుంటే, నేను చెప్పా కదా, లో లేటెన్సీ ఉన్న కంపెనీ రిక్వైర్డ్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో, so low latency in the sense like quick reaction అనమాట. For example trading systems, so దాని పక్కన ఒక ట్రేడ్ సెంటర్ కానీ ఏదైనా లేకపోతే ట్రేడింగ్ రిలేటెడ్ ఏజెన్సీస్ కానీ IT infrastructure అంతా కూడా అక్కడ డెవలప్ చేసుకోవడానికి హై ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత బ్యాంకింగ్ రిలేటెడ్ అప్లికేషన్స్, వీటన్నిటికీ ఏంటంటే టక్కున అయిపోవాలన్నమాట. సో వీటన్నిటికీ ఏంటంటే డేటా సెంటర్ దగ్గరలో ఉంటే ఆ కైండ్ ఆఫ్ కనెక్టివిటీ ఈజీగా ఉంటుంది అని చెప్పేసి, అండ్ డేటా స్టోరేజ్కు దానికి. అండ్ తర్వాత వచ్చేసి గేమింగ్ సిస్టమ్స్, అండ్ తర్వాత వచ్చేసి ఇలా చాలా ఉన్నాయి సిస్టమ్స్ అయితే మాత్రం చాలా ఉన్నాయి అట్లా లో లేటెన్సీ రిక్వైర్డ్ ఉన్నవి. అండ్ వాటిలో మేజర్గా అయితే బ్యాంకింగ్, ఫైనాన్షియల్ సర్వీసెస్, తర్వాత వచ్చేసి ట్రేడింగ్ సిస్టమ్స్, అండ్ ఆబ్వియస్లీ ఈ గేమింగ్ సొల్యూషన్స్, ఇవన్నీ కూడా. And satellite systems, in case if it is require real time satellite systems ఏవైతే ఉంటాయో అవి, దాని డేటా ప్రాసెసింగ్ కానీ ఏదన్నా అవసరమైతే. సో ఇలాంటివి అయితే చాలా ఉన్నాయి. సో వీటన్నిటిని మాత్రం స్వదేశీ ప్రిఫరెన్స్ మీద నడిపిస్తే అప్పుడు అట్లీస్ట్ మనం చేసిన ఈ స్వదేశీ ఉద్యమానికి, స్వదేశీ పోస్టులకు ఒక జస్టిఫికేషన్ జరిగింది అనుకుంటాను. లేకపోతే స్వదేశీ ఉద్యమం సల్లబడినట్టే.